రేపు డిసెంబర్ 7 ఎంతో శక్తివంతమైన రోజు. ఎందుకంటే గనక ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రం ఉన్న రోజున ఏంటంటే గనక ముఖ్యంగా చెప్పాలంటే శాస్త్రాల ప్రకారం అండి, బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. బ్రహ్మ ముహూర్తం అనగానే మనకు గుర్తుకొచ్చేది అంటే ఆ యొక్క సమయంలో దేవతలు దేవుళ్ళు మేలుకుంటారు. ఆ సమయానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కదా. బ్రహ్మ ముహూర్తం అనేది ఏంటంటే గనక చాలా వరకు కూడా మనిషి జీవితాన్ని మారుస్తుంది. మీ జీవితంలో మీరు అంటే చాలా వరకు కూడా అండి కష్టాలను ఎదుర్కొంటున్నారు, నష్టాలు అంటే ఎదురవుతున్నాయి, మేమేం చేయాలో అర్థం కావటం లేదు, మా జీవితంలో మాకన్నీ కూడా అండి అన్ని కష్టాలే, మేము భరించలేకపోతున్నామండి, మా జీవితం అంతా కూడా తలకిందులుగా అయిపోయిందని బాధపడేవారు, ఏది కోరుకున్నా సరేనండి మాకు జరగనే జరగదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రేపు డిసెంబర్ 7 చాలా చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ముఖ్యంగా ఏంటంటే కనుక చాలా అంటే శక్తివంతమైనది. దీని ముందు అన్ని శక్తులు తక్కువే అని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఆరుద్ర నక్షత్రం ఏంటంటే గనక చాలా అంటే పవిత్రమైన నక్షత్రంగా పరిగణిస్తాం కాబట్టి ఈ రోజు ఏంటంటే గనక బ్రహ్మ ముహూర్తంలో లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో ఉండే పరమశివుడి పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకొని దీపారాధన చేసుకుని పరమశివుడి పటం ముందు కూర్చొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు పఠించి ఆ తర్వాత మీ కష్టాలు, బాధలు, మీకుండే కోరికలు ఆ పరమశివుడికి చెబితే ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు ఏంటంటే మీ కోరికల్ని, మీ కష్టాల్ని, మీ బాధలన్నిటిని కూడా తీర్చేస్తాడనమాట. కాబట్టి మీ వీలుని బట్టి ఏంటంటే గనక చక్కగా బ్రహ్మ ముహూర్తంలో లేచేసి పరమశివుడిని పూజించండి. వీలుంటే ఏంటంటే గనక శివుడికి అభిషేకం కూడా చేయండి. రేపు చేసే అభిషేకాలకి ఏంటంటే గనక చాలా ప్రత్యేకత ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుందనమాట. ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారి లైఫ్లో ఏంటంటే గనక వాళ్ళు అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయనంత ఫలితాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా బ్రహ్మముహూర్తంలో లేసేసి చక్కగా పూజ చేసేసుకోండి. చేసుకుని మీకుండే కష్టాలు, బాధలన్నీ కూడా పోగొట్టుకోండి. ఇక మీకు తిరగనేదే ఉండనే ఉండదని చెప్పొచ్చండి మనము.